సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారు కాదు? కలవరపడకండి, వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మేమే కాదు, అనేక మంది భక్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిశ్చయంగా మన పిల్లలను విజయోత్సవంతో దేవుడు ఊరేగించునుగాక. ప్రాముఖ్యంగా మీరు పంపిస్తున్న ప్రార్థన అంశాల నిమిత్తం దేవుని సన్నిధిలో గడిచిన ఏడు రోజుల నుంచి, గడిచిన సోమవారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏడు రోజులు మందిరంలో సంపూర్ణ రాత్రి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మీరు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అంశం ప్రింట్ చేసి అది దేవుని సన్నిధిలో పరిచి, హిజ్కియా ఉత్తరాన్ని పరిచి ప్రార్థన చేసినట్లుగా మీరు పంపిస్తున్న ప్రార్థన అంశాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. రోజుకొచ్చి ముప్పై నలభై యాభై మంది ప్రజలు, విశ్వాసులు, సేవకులు మందిరానికి వచ్చి మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నంబర్లకు పంపించండి. రేపు వచ్చే ఆదివారం వరకు నమ్మకంగా మీ కొరకు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ప్రార్థన చేస్తామని ప్రేమతో తెలియచేస్తూ, మరో ప్రాముఖ్యమైన ప్రకటన, మనకు ప్రతి నెల రెండవ ఆదివారం కమ్యూనియన్ సర్వీస్, వచ్చే ఆదివారం మనకు కమ్యూనియన్ సర్వీస్. దానికి ముందు శుక్రవారం రాత్రి, శనివారం పగలు రాత్రి మందిరంలో ఉపవాస ప్రార్థన జరుగుతాయి. ఆసక్తి కలిగిన బిడ్డలు, బలలో పాలొందాలని ఆశపడిన బిడ్డలు ఉపవాస ప్రార్థనలో పాలొందండి. వచ్చే ఆదివారం మన కమ్యూనియన్ సర్వీస్. ప్రకటించబడిన వీటన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ ప్రత్యేకమైన కీర్తన. ఎట్టి శ్రమల్లో ఉన్నవాడికైనా ఇట్టే ఆదరణ, ఓదార్పు, ధైర్యాన్ని ఇచ్చే ఒక అద్భుతమైన కీర్తన. అదే నూట రెండవ కీర్తన. నూట రెండవ కీర్తన ఎక్కువ మంది భక్తుల విశ్వాసం దావీదు గారు రాశారని.
ఎలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో రాశారు అని మనం ఒకసారి చూస్తే నూట రెండో కీర్తన ప్రారంభంలో అంటాడు, దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిన పెట్టిన మొర. బా, దుఃఖము చేత ప్రాణము సొక్కి, ఏదైనా ఒక విషయం కొరకు బాగా ఏడ్చాం, ఒగ్గబట్టేటట్లు ఏడ్చాం, ఏడ్చి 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 ఏడ్చిన తర్వాత ప్రాణం సొక్కిపోతుంది. దావీదు పరిస్థితి కూడా దుఃఖం చేత ఏడ్చి ఏడ్చి ప్రాణం సొక్కిపోయే పరిస్థితికి వచ్చాడు. ఈ మాట చదివినప్పుడు ఒక సంఘటన గుర్తొస్తుంది. చిన్నతనంలో పిల్లలు తప్పు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో అమ్మా నాన్న పెట పెట కొడతారు కదా. కొట్టినప్పుడు బిడ్డ ఏడ్చి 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 ఇక ప్రాణం సొక్కిపోయే ముందు చూడండి, ఏడ్చి ఏడ్చి చివరిలో ఒగ్గబడతాడు అని ఆ వెక్కిళ్ళు కక్కేటట్లుగా ఏడ్చి ఏడ్చి ఆ తర్వాత పిల్లలు సుక్కిపోయి పండుకుంటారు కదా. సరిగ్గా దావీదు పరిస్థితి కూడా అదే. అలాంటి పరిస్థితుల్లో యెహోవా సన్నిధిలో మొరపెట్టాడట. బా, నేనంట ఎంత దుఃఖం ఆవరించిన తర్వాత ఇంకా ప్రార్థన చేయాలని మనసు ఎట్లా వస్తుంది అని లోకంలో ఎవరైనా అంటారు. ఇన్ని నష్టాలు, ఇన్ని అపజయాలు, ఇన్ని ఓటములు పొందుకున్న తర్వాత ఇంకేం ప్రార్థన చేస్తాను? ఇంకా లోక భాష చెప్పాలంటే ప్రార్థన లేదు, కీర్తన లేదు, దేవుడు లేడు, గీవుడు లేడు, లోకం అనే మాట కదా. కానీ ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో దావీదు ప్రార్థిస్తున్నాడు. దైవజనమ, దైవజనులు మార్టిన్ లూథర్ గారు అంటారు, when it is hard to pray, pray hard. ప్రార్థించడానికి మనస్సు రానప్పుడే, ఇంకేం ప్రార్థన చేస్తాం అని మనసు కఠినమైపోయినప్పుడే, మనసు అలసిపోయినప్పుడే, అప్పుడే బలవంతంగా దేవుని సన్నిధిలో మోకరించి మరెక్కువ పట్టుదలతో ప్రార్థన చేయి, నువ్వు అద్భుతాలు చూస్తావు అంటాడు. ఈ నూట రెండో కీర్తనలో దావీదు తాను అనుభవించిన బాధలన్నీ చెప్తూ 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 ఆ ప్రార్థనలో, అయ్యా నా బ్రతుకు గోడబాతుకైపోయి గోడబాతు లాంటి బ్రతుకైపోయిందయ్యా, ఇంటి మీద ఒంటిగా ఉండే పిచ్చుకలాగా నా బ్రతుకైపోయిందయ్యా, నాశనమైన స్థలాల్లో ఉండే పగిడి కంటి వలె నా బ్రతుకు మిగిలిపోయిందయ్యా. చివరికి చెప్తూ అంటాడు, నా కన్నీళ్ళే నాకు అన్నపానాలు అయిపోయాయ్యా. విన్నారా ఈ మాట?
నా కన్నీళ్ళే నాకు అన్నపాలైపోయినాయ్యా అని తన బాధను దేవునికి చెప్పుకొని అంతటితో ఆపల. తన బాధ చెప్పుకుంటూ చెప్పుకుంటూ మొదటి వచనం నుంచి ఎస్ పదకొండో వచనం వరకు తన బాధ చెప్పుకొని, పన్నెండో వచనం నుంచి పదిహేనో వచనం వరకు దావీదు మాట్లాడిన మాటలు చూడండి. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములు ఉండును. నీవు లేచి సీయోనును కరుణించుదువు, దాని మీద దయచూపు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకు, భూజనులందరూ నీ మహిమకు భయపడెదరు. వినండి, ఎంత నష్టం తన చుట్టూతా జరిగి తను అనుభవిస్తున్న వేదనంతా పదకొండో వచనం వరకు చెప్పి పన్నెండో వచనంలో ఏమంటాడు? యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు. వింటున్నారా? నీవు నిత్యము సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములు ఉంటుంది. నాకెన్ని కష్టాలు సంభవించినా నా హృదయ సింహాసనం మీద నీవే రాజువయ్యా. బా, ఎన్ని కష్టాలు నన్ను ఆవరించినా నా నాలుక తరతరాలు నీ నామస్మరణే చేస్తుందయ్యా. తమ్ముడు చెల్లి, కరువు వచ్చినా కష్టం వచ్చినా నీ బ్రతుకులో దేవుడే రారాజు అయి ఉండాలి. కన్నీళ్ళే వచ్చినా కలవరాలే వచ్చినా దేవుడు ఎప్పుడు నీ హృదయ సింహాసనం మీద రారాజుగా ఉండి పరిపాలన చేయాలి. మేలే కానీ కీడే కానీ, లాభమే కానీ నష్టమే కానీ, అన్ని కాలాలలో, సర్వకాలాలలో, సర్వావస్థలలో నీ నామాన్ని స్మరిస్తూ స్తుతిస్తూ బ్రతుకుతానయ్యా అని దావీదన్న మాట యేసు నామం పేరిట నీవు అందువుగాక. అన్ని చిన్నప్పుడే దేవుడు కాదు, ఆశీర్వదించినప్పుడే దేవుడు కాదు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా నీ నామస్మరణ తరతరాలు ఉంటుందయ్యా. నేను బ్రతికిన కాలమంతా నేను స్తుతిస్తూ ఉంటానయ్యా. ఎస్, నేనంట ఒక విశ్వాసి యొక్క విశ్వాసం, ఇతడు బలమైన విశ్వాస వీరుడా కాదా, దేవుని మీద అచంచలమైన విశ్వాసం కలిగిన వాడా కాదా, ఎప్పుడు బయలుపడిద్దో తెలుసా? శ్రమలు ఎదురైనప్పుడే.
ఇతడు ప్రేమ కలిగిన వాడా కాదా ఎప్పుడు అర్థమైద్ది? ద్వేషించేవాడు ఎదురైనప్పుడే కదా. ఇతడు ఓర్పువంతుడు అనేది ఎప్పుడు అర్థమైద్ది? నిందించేవాడు ఎదురున్నప్పుడే. ఇతడు క్షమించే మనసు కలిగినోడు అని ఎప్పుడు తెలుస్తుంది? శత్రువు ఉన్నప్పుడే. ఒక విశ్వాసి యొక్క విశ్వాసం, ఇతడు విశ్వాస వీరుడు, అన్ని కాలాల్లో దేవుని ప్రేమించేవాడు అని ఎప్పుడు అర్థమైద్దో తెలుసా? శ్రమలు నీకు ఎదురైనప్పుడే. దైవజనమా, ఇన్ని శ్రమల మధ్యలో కూడా ప్రాణము సొక్కిపోయేటట్లుగా ఏడ్చిన సంక్లిష్ట స్థితిలో కూడా నా రాజువు నీవే అంటాడు. తమ్ముడు చెల్లి, గడిచిన రెండు మూడు రోజుల నుంచి ప్రాణం సొక్కిపోయేటట్లుగా ఏదైనా విషయం కొరకు ఏడుస్తున్నావా? కన్నీళ్లతో పడక తడిచిపోతుందా? తల కింద పెట్టుకున్న దిండు నీ కన్నీటి చుక్కల చేత అది జలమయంగా మార్చబడుతుందా? అవునన్నా, ఏడుస్తున్నా. ఈ ఏడ్పు మధ్యలో దేవుని స్తుతించడానికి నా నోరు రావట్లా అని అంటున్నావా? వద్దు. దావీదును గుర్తుకు తెచ్చుకో. ప్రాణం సొక్కిపోయేటట్లుగా దుఃఖం చేత ఏడ్చిన దావీదు తన బాధలన్నీ చెప్పుకుంటానే దేవునితో అంటాడు, నీవు ఆ నీ నామస్మరణ తరతరములు ఉంటుంది, బ్రతికిన కాలమంతా నిన్ను స్తుతిస్తానయ్యా. ఈ కష్టం, ఈ కరువు నీ నుండి నన్ను వేరు చేయదు. నీ నోట ఈ మాట దేవుడుంచునుగాక. ఆమేన్. అంతటితో ఆగకుండా, అయ్యా ఈరోజు నా బ్రతుకు ఇలా దయనీయంగా మారిపోయింది, నేను నమ్ముతున్నా తప్పకుండా ఏదో ఒక రోజు నన్ను కరుణిస్తావు, నీవు లేచి నన్ను కరుణిస్తావు, నా పట్ల దయచూపుతావు. శిథిలమైపోయిన నా బ్రతుకును మరలా ఓ అద్భుతమైన కళాఖండంగా, చూపరులకు విస్మయాన్ని కలిగేటట్లుగా నా బ్రతుకును మరలా నువ్వు నిలవబడతావు అని విశ్వాసపు మాట మాట్లాడుతున్నాడు. ఒకవైపు ఏమో దేవుని స్తుతిస్తున్నాడు, రెండవది అదే దేవునితో విశ్వాసపు మాట. చూడండి ఒకసారి, నీవు లేచి సీయోనును కరుణించెదవు. అంటే సీయోను అంటే ఇజ్రాయేల్ దేశాన్ని కానీ లేకపోతే తనను ఒక సియోనుగా ఎంచుకొని మాట్లాడుతున్నాడు. అయ్యా నువ్వు లేస్తావు, నన్ను కరుణిస్తావు. తమ్ముడా చెల్లి, నువ్వు కూడా ఈ మాటను, ఒకరోజు రాబోతుంది, నా పక్షాన దేవుడు లేస్తాడు, ఒకరోజు రాబోతుంది, తప్పకుండా దేవుడు నన్ను కరుణిస్తాడు. గర్భాన పుట్టిన బిడ్డను తల్లి కరుణించక మానతాదా? తల్లి అయినా కరుణించక మానతాదేమో నాకు తెలియదు, కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, సర్వస్వాన్ని నీ కొరకు దారపోసిన దేవుడు తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. అంటాడు, నువ్వు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను అంటాడు. ఈరోజు నా బ్రతుకు దయనీయమైపోయిందేమో, కానీ ఒక కాలం వస్తుంది, దేవుడు దయచూపే కాలం, నిర్ణయ కాలాన తప్పకుండా దేవుడు నా పట్ల దయ చూపిస్తాడు. బాబోయ్, నాకు ఆశ్చర్యం. దుఃఖం చేత ప్రాణం సుక్కిపోయేటట్లుగా ఏడ్చి పదకొండు వచనాల దీర్ఘ ప్రార్థన చేసి అంతటితో ముగించకుండా తన ప్రార్థన విశ్వాసపు వాక్కులతో ముగిస్తున్నాడు. ఏమని? దయచూపే కాలం వస్తుంది. ఆమేన్. నిర్ణయ కాలాన దేవుడు తప్పకుండా నా పట్ల దయ చూపిస్తాడు. కూర్చొని వాక్యం వింటున్న చెల్లి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మా, తమ్ముడా, దేవుడు నా పట్ల దయ చూపట్లేదు, నా బ్రతుకు దయనీయమైపోయింది, దిక్కుమాలిన స్థితి అయిపోయింది అని ఏడ్చి ఏడ్చి ప్రాణం సొక్కేటట్లుగా కుటుంబంలో ఉన్నావా? దావీదన్న మాట నువ్వు కూడా దయచూపే కాలం రాబోతుంది, నిర్ణయ కాలాన దేవుడు తప్పకుండా దయ చూపిస్తాడు అని చెప్పి అంతటితో ఆగకుండా అంటాడు పదిహేను వచనంలో, నా దేవుడు నా పట్ల దయ చూపిన తర్వాత అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకును భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు. ఈరోజు పడిపోయాను నిజమే, పతనమైపోయాను నిజమే, పడిపోయిన నన్ను దేవుడు కరుణించి నా పట్ల దయచూపి ఒక అద్భుతమైన జీవితంగా నా జీవితాన్ని దేవుడు మారుస్తాడు. నా దేవుడు నన్ను కడతాడు. నేను కట్టబడిన విధానం అన్ని జనులు అందరూ చూసి, అన్ని జనులే కాదు భూరాజులందరూ చూసి విస్మయము నొంది దేవుడైన యెహోవాకు వారు భయపడతారు, ఆయన మహిమకు భయపడతారు. ఇది నా జీవితంలో దేవుడు జరిగిస్తాడు అని బా విశ్వాసపు వాక్కులతో ఈ కీర్తన ముగిస్తున్నాడు దావీదు. తమ్ముడు, చెల్లి, నమ్ము ఈ మాట. నోటి నిండా ఏడ్పుందా? గుండెల నిండా దుఃఖం ఉందా? ఒకరోజు రాబోతుంది, నీ నోటి నిండా దేవుడు నవ్వును పుట్టిస్తాడు. ఎక్కడ తలదించుకున్నావో అక్కడే నీ తల దేవుడు పైకెత్తుతాడు. ఎక్కడ నిందను అనుభవించావో నీ నిందకు ప్రతిగా రెండంతల ఘనత దేవుడు ఇవ్వటం ప్రారంభిస్తారు. ప్రజలంతా చూసి, అరే వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళరా, వీళ్ళ బ్రతుకులేంటి ఇట్లా అయిపోయాయి, వీళ్ళ దేవుడేదో శక్తివంతుడు అంటారు, వీళ్ళ దేవుడేదో గొప్పోడు పరాక్రమవంతుడు, యెహోవాకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదని తెగ చెప్తా ఉంటారు, వీళ్ళ బ్రతుకులేంట్రా ఎలా అయిపోయాయని పెదాలు విరుస్తున్నారా? వెకిలి మాటలు మాట్లాడుతున్నారా? కొంచెం కాలం ఓపిక పట్టు. దయచూపే కాలం వచ్చినప్పుడు, నిర్ణయ కాలం వచ్చినప్పుడు దేవుడు నిన్ను కరుణిస్తాడు కదా. కరుణించి మరలా నిన్ను నిలవబెడతాడు కదా. నిన్ను నిలవబెట్టిన తర్వాత అప్పుడు అదే అన్య ప్రజలు ఏమంటారో తెలుసా? వీళ్ళు ఆరాధించే దేవుడు నిజమైన దేవుడురా, వీళ్ళ దేవుడు వీళ్ళని మర్చిపోలేదురా, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేశారని అన్యజనులు చెప్పుకొని దేవుడు నిన్ను నిలవబెట్టిన విధానాన్ని చూసి అనేక మంది దేవుడైన యెహోవా పట్ల భయభక్తులు కలిగి జీవించేటట్లుగా ఒక సూచనగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. ఒక మహత్కార్యంగా దేవుడు నిలవబెడతాడు. ఒక వింతగా, ఇంకా చెప్పాలంటే చూపరులకు విస్మయంగా మన కళ్ళ ముందు పతనమైన ఈ కుటుంబాలను ఆ దేవుడు లేవనెత్తి పతాక స్థాయిలోకి దేవుడు ఎలా తీసుకొని వెళ్ళాడో కదా విస్మయం చెందేటట్లుగా నీ బ్రతుకును వేడుకతో నిలవబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఈ ప్రవచనపు మాట మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ఈ ప్రవచనపు మాట మన పిల్లల పిల్లల జీవితాల్లో దేవుడు రూఢిపరచును గాక. అయితే నేనంట, అలాంటి సంక్లిష్ట పరిస్థితులలో దుఃఖము చేత ప్రాణము సొక్కేటట్లుగా ఏడ్చిన ఆ సంక్లిష్ట పరిస్థితులలో దావీదు ప్రార్థన మర్చిపోలేదు. When it is hard to pray, pray hard. ఒక అద్భుతం చూడటానికి దేవుడు కృప చూపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ ప్రవచనపు మాట మన జీవితాల్లో దేవుడు నెరవేర్చును గాక. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై వందనాలు. అయ్యా, దుఃఖం చేత ప్రాణం సొక్కేటట్లుగా ఏడ్చిన దావీదే తన బాధలన్నీ పదకొండవ వచనం వరకు చెప్పి, బా పన్నెండో వచనం నుంచి ఎంత గొప్ప విశ్వాసపు మాటలు మాట్లాడుతున్నాడో కదా. ఈ గడియలో ఎవరు కృంగిన స్థితిలో ఉన్నారో ఈ విశ్వాసపు మాటలు వారి నోటుంచుదురుగాక, వారిని లేవనెత్తుదురుగాక, వారిని పురికొల్పుదురుగాక, వారిని ప్రోత్సహించుదురుగాక. ఇట్టి విశ్వాసపు వాక్కులు ఒక్కొక్క బిడ్డ నోట మీరుంచుదురుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను. గొప్ప విజయాన్ని బిడ్డలకు దయచేయండి, గొప్ప విజయాన్ని బిడ్డలకు దయచేయండి. తల్లిదండ్రులు తలెత్తుకునేటట్లుగా బిడ్డలను గొప్ప ప్రయోజకులుగా మీరు మార్చుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.